శ్రీ సర్వోదయ కళాశాల 93-96 బ్యాచ్ డిగ్రీ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం నెల్లూరు నగరంలోని రోటరీ ఆడిటోరియం నందు నిర్వహించారు. సంవత్సరాల తమ బాల్య విద్యార్థి దశను, డిగ్రీ విద్యార్థుల యొక్క విద్యా లను ఒక్కసారి తమ స్నేహితులతో, స్నేహితురాళ్లతో వాళ్ళు చేసుకున్నారు. ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా సాగిన ఈ కార్యక్రమంలో పలువురు వారి యొక్క మనోభావాలను వ్యక్తపరిచారు. వాటి స్మృతులను ఒకసారి గుర్తు చేసుకొని ఆ తీపి జ్ఞాపకాలను తమ తోటి స్నేహితులు, స్నేహితురాళ్లతో పంచుకున్నారు. సందర్భంగా ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన కౌస్తుభం రియల్ ఎస్టేట్ అధినేతలు ఎంఎస్ రాజు, అశోక్ రెడ్డిలను ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వారు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పలు సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటపాటలతో చిన్నారులై విద్యార్థులైపోయారు. ఈ కార్యక్రమంలో కార్యక్రమ నిర్వాహకులు సుందర్ కుమార్, సుందర్రావు, హర్నాథ్ రెడ్డి, మాధవి, శ్రీనివాస్ వర్మ, లక్ష్మి, ఆదిలక్ష్మి, మస్తానయ్య, కోదండరామయ్య తదితర ఆ బ్యాచ్ క్లాస్మేట్స్ అందరూ ఎంతో ఉల్లాసంగా, ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు. సందర్భంగా ఒకరినొకరు శుభాకాంక్షలు, అభినందనలు తెలుపుకుంటూ వారి యొక్క కుటుంబాలను పరిచయం చేసుకున్నారు.
లోకాన లేదురా, కడదాక నీడలాగా నిన్ను వీడిపోదురా. నీ గుండెలో పూచేటిది, నీ శ్వాసగా నిలిచేటిది, ఈ స్నేహం ఒకటేనురా. స్నేహానికన్నా మిన్న లోకాన లేదురా.
చైర్స్లో కూర్చొని అంటే మనకు చైర్స్ అక్కర్లేదు, మేము ఇలా నిలబడతామని కూడా వాళ్ళు ఇలాగే నిలబడ్డారు. Thank you so much. చూడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను ఇద్దరిని. మన గ్రూప్ అంతా అందరూ దగ్గరే ఉంటున్నారు వాళ్ళని గౌరవించడానికి.
అదేవిధంగా వెంకటేశ్వర సార్, ఇంకా కొంత ముఖ్యమైన వ్యక్తులు ఉన్నారు. వీళ్ళ కోసంగా వీళ్ళు వచ్చి అడగగానే మా యొక్క సహకారం ఎప్పుడు ఉంటుంది. ఇలాంటి గెట్ టుగెదర్స్ అనేది చేయడం చాలా అభినందనీయమైన విషయము. ఎందుకనంటే ఈ రోజుల్లో, ఈ బిజీగా ఉన్న రోజుల్లో ఎవరి పర్సనల్ వర్క్స్ వాళ్ళకు ఉన్నప్పటికీ కూడా మనము ఇలాంటి, అంటే ఒక మనం ఇంతకుముందు చదువుకున్న రోజులు గుర్తు చేసుకుంటూ ఇలాంటి ఫ్రెండ్షిప్ని ఇంకా డెవలప్ చేసుకొని ఫ్రెండ్స్ని ఇంకా కూడా కలుసుకోవాలనే ఒక తాపత్రయంతో, ఒక వాళ్ళ యొక్క తపనతో వాళ్ళు ఈ విధంగా ఇంత కష్టపడి ఇంత మంచిగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసి ఈ యొక్క అంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరిని కూడా తీసుకుని వచ్చి ఇలాగ గెట్ టుగెదర్ ఏర్పాటు చేస్తున్నాము. ఈ గెట్ టుగెదర్కి మీరు ఖచ్చితంగా
నాకు అర్థమైంది, ఓకే అన్నారండి. ఇతడు కూడా ఏంటంటే రియల్ ఎస్టేట్లో తిరుగుతున్నాను అన్నారెడ్డిని.
పార్టీలో మేము బిజీగా ఉన్నా కూడా ఎల్లవేళ సుందరికి సహాయ సహకారాలు అందిస్తూ చేస్తూ ఉన్నాము. మా సుందర్ని ప్రత్యేక అభినందిస్తూ చేసే చిన్న సుందర్.